మీలో చాలామంది సర్కస్లో ఏనుగులను చూస్తారు. అది చాలా భారీ జంతువు. ఆ ఏనుగుని ఒక సామాన్యమైన మానవుడు కంట్రోల్ చేస్తాడు, గ్రిప్లో పెట్టుకుంటాడు. అంత పెద్ద ఏనుగుని ఒక మనిషి ఎలాగూ స్వాధీనంలో పెట్టుకుంటాడు, కంట్రోల్లో? వీడు తర్బీదు ఇవ్వకముందు ఏనుగు యొక్క నాలుగు కాళ్ళకి చాలా బలమైన ఇనప సంకెళ్ళు వేస్తాడు. బలమైన ఏనుగు ఆ ఇనుప సంకెళ్ళను తెంచుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. చాలాసార్లు కాలుతో లాగుతూ ఉంటుంది, లాగుతూ ఉంటుంది, ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే అలాగూ ప్రయత్నం చేస్తున్నప్పుడు దాని కాళ్ళకి గాయం కలుగుతుంది, రక్తం వస్తూ ఉంటుంది, నొప్పి పుడుతూ ఉంటుంది. ఇక ఆ నొప్పి భరించలేని స్థితిలో ఉండి, నేను ఎంత ప్రయత్నం చేసినా ఇక నేను బయటికి వెళ్ళలేను, నేను బంధించబడ్డాను అనుకుంటుంది ఏనుగు. మానసికంగా లొంగిపోతుంది. నా స్థితి ఇంతే అనుకుంటుంది ఆ ఏనుగు. ఎప్పుడైతే నా స్థితి ఇంతే అనుకున్నప్పుడు దానిని ఒక జోకర్గా సర్కస్లోకి బయటికి తీసుకొస్తాడు. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త యవనస్తులారా, టీనేజ్ బాయ్స్ అండ్ గర్ల్స్, జాగ్రత్త సంగమా, జాగ్రత్త మమ్మీ డాడీస్. సాతానుడు కూడా మిమ్మల్ని సంకెళ్ళతో బంధించి మానసికంగా వాడి స్వాధీనంలోనికి మార్చేసుకుంటాడు. వాడు చెప్పినట్టుగానే నువ్వు చేస్తూ ఉంటావు. జాగ్రత్త. అందే ఈ భూ ప్రపంచం అనే సర్కస్లో నిన్ను నన్ను ఒక జోకర్గా మార్చేస్తాడు.